నమస్కారం. సో ఈరోజు ఫీల్డ్ విజిట్స్ భాగంగా ఎస్కోట పోలీస్ స్టేషన్ సందర్శించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎస్కోట రూరల్ సర్కిల్లో కూడా జామీపల్లి పోలీస్ స్టేషన్ సందర్శించడం జరుగుతుంది. సో మన ఎస్కోట ప్రాంతంలో ఎటువంటి క్రైమ్స్ నమోదు అవుతున్నాయి, ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎటువంటి ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్ని దాని మీద పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా ట్రాఫిక్ ఇక్కడ చాలా బిజీగా ఉంది. ఈ ఎస్కోట టౌన్లో ఆ, ఎక్కువ వెహికల్స్ రోడ్ మీద ఉంటున్నాయి. అది ఎలా పరిశ పరిశీలించాలి, అది ఎలా రిజాల్వ్ చేయాలి అనేది చూస్తున్నాము. అదేవిధంగా యాక్సిడెంట్స్ కూడా ఆ, కొన్ని బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి ఎస్కోట పోలీస్ స్టేషన్ పరిధిలో. అక్కడ కూడా ఎందుకు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, ఎలా దాన్ని మనం తగ్గించవచ్చు, దాని మీద కూడా పరిశీలిస్తాము. అదేవిధంగా ఇక్కడ గాంజా కేసెస్ ఎక్కువ వస్తున్నాయి. సో మనకి పక్కనే ఏజెన్సీ ఏరియా ఉంది. అక్కడ నుంచి గాంజా ట్రాన్స్పోర్టేషన్ కేసెస్ ఈ స్టేషన్లో ఎక్కువ పట్టబడుతున్నాయి. ఇక్కడ బొడ్డవర చెక్ పోస్ట్ కూడా ఉంది. సో ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి వస్తున్న ఆ, ప్రతి వెహికల్ ఆ రోడ్డు నుంచి రావాలా. అక్కడ చెక్ పోస్ట్ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ నడుస్తూ ఉంది. ఆ చెక్ పోస్ట్ కూడా ప్రాపర్గా నడిచేటట్టు స్టెప్స్ తీసుకుంటున్నాము. ఆల్రెడీ దాన్ని స్ట్రెంగ్తన్ చేయడం జరిగింది. సో ఈ గాంజా కేసెస్లో కూడా ఇన్వెస్టిగేషన్ ఎక్కడి వరకు వచ్చింది, ఆ, ముద్దాయిలందరూ అరెస్ట్ అయిపోయారా, ఛార్జ్షీట్ ఫైల్ చేశారా అనేది ఈరోజు రివ్యూ చేయడం జరుగుతుంది. సో ఈ ఎస్కోటా ప్రాంతంలో ఈ గంజాయి ప్రమాదం, ఆ, గంజాయి ఇన్ఫ్లుయెన్స్ తగ్గించేటట్టు ఆ, చర్యలు ఎలా తీసుకోవాలనేది ఈరోజు ప్లాన్ చేస్తాము అండ్ ఇంప్లిమెంట్ చేస్తాము. Thank you.